హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న మునగాకుతోటి మునగాకు పొడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో, వాటి వల్ల ఉపయోగాలు ఏమిటో, వాటిని మనం తినే ఆహార పదార్థాల్లో ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ మునగాకులో యాంటీ ఆక్సిడెంట్లు, ఇతర పోషకాలు చాలా అధికంగా ఉంటాయి. ముఖ్యంగా శీతాకాలం ఇంకా వర్షాకాలంలో వచ్చే అనేక రకాల వ్యాధులని నయం చేస్తుంది. మేముండే చోట మునగాకుని మార్కెట్లో ఎక్కువగా అమ్మరండి. ప్రతి వీధికి 2-3 మునగాకు చెట్లైనా ఉంటాయి. ఇలా నాకు కావాల్సి వచ్చినప్పుడు ఈ విధంగా తెచ్చుకుంటూ ఉంటాను. ఇలా మునగాకుని రెడీ చేసుకున్న తర్వాత ఒక పెద్ద బేసన్లోకి వాటర్ని తీసుకుని అందులోకి కళ్ళుప్పుని కానీ లేదంటే నార్మల్ సాల్ట్ని కానీ వేసుకుని కొద్దిగా పసుపు వేసుకుని ఒక 10 నిమిషాల సేపు అయినా మునగాకుని నానబెట్టుకోవాలి. చెట్ల మీద పక్షులు అవన్నీ రెట్టలు వేస్తాయి కాబట్టి మునగాకుని చాలా శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఒక 10 నిమిషాల సేపు నానబెట్టినట్లయితే దుమ్మంతా అడుగుకి వచ్చేస్తుంది. ఈ మునగాకులో వేడి చేసే గుణం ఉంటుంది కాబట్టి వర్షాకాలం, శీతాకాలం ఎక్కువగా తీసుకోవడం మంచిది. ఇందులో ఇమ్యూనిటీ పవర్ని పెంచే గుణం ఉంటుంది. 300కి పైగా వ్యాధులను నయం చేస్తుంది. సైంటిఫికల్గా కూడా ప్రూవ్ అయ్యింది. ఈ మునగాకుని ఒక మెత్తటి క్లాత్ మీద ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా ఆరబెట్టుకోవాలి. మునగాకుని ఫ్యాన్ కింద కానీ లేదంటే నార్మల్గా కానీ ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరబెట్టినట్లయితే అందులో ఉండే గుణమంతా పోయి ఆకు రంగు మారిపోతుంది. నెక్స్ట్ డేకి మీకు చూపిస్తున్నాను. ఆకు ఈ విధంగా బాగా ఆరిపోయింది. ఈ విధంగా దులిపినట్లయితే కొమ్మల నుంచి ఆకు సెపరేట్ అయిపోతుంది. మళ్ళీ మనం ప్రత్యేకంగా కోయనవసరం లేదు. ఇలా ఆకంతటిని రెడీ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా పౌడర్ చేసుకుని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనం తినే ఆహార పదార్థాలన్నింటిలోనూ ఉపయోగించుకోవచ్చు. ఇలా ఆకంతా క్రిస్పీగా అయినప్పుడు మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకుని పౌడర్ చేసుకుని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే నిల్వ ఉంటుందండి. చిన్న చిన్న కొమ్మలు అలాంటివి ఉన్నా ఏమీ పర్వాలేదు. ఈ మునగాకు పొడిలో పాలలో కంటే ఎక్కువ కాల్షియం 17 రెట్లు ఎక్కువగా ఉంటుందండి. పెరుగు నుంచి పొందే ప్రోటీన్లు కూడా 8% ఎక్కువగా ఈ మునగాకు పొడిలో ఉంటాయండి. నేను అటుకుల మిక్స్చర్ చేసినప్పుడు ఈ పొడిని వేశాను. టేస్ట్ ఏమి పెద్ద డిఫరెన్స్ అయితే ఏమి ఉండదండి. మన బాడీలోకి మునగాకు పొడి వెళ్తుంది. థైరాయిడ్ సమస్యతో బాధపడే వారికి ఇది న్యాచురల్ మెడిసిన్ అండి. ఈ మునగాకు పొడి మునగాకులో ఉండే క్లోరోజెనిక్ యాసిడ్ ద్వారా బ్లడ్లో షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుందండి. మునగాకు రసాన్ని పాలలో కలిపి పిల్లలకు అందిస్తే వారి ఎముకలు బలంగా తయారవుతాయి.
మునగాకులో ఏ అండ్ సి విటమిన్స్ ఎక్కువగా ఉంటాయండి. ఈ మునగాకు పొడిని కానీ ఆకుని కానీ తరచూ తీసుకోవడం వలన కంటి చూపుని మెరుగుపరుస్తుందండి. ఈరోజు పిల్లల లంచ్ బాక్స్లోకి మునగాకు రైస్ని ప్రిపేర్ చేశానండి. ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని వేరుశనగ గింజలు, పోపు దినుసులు, జీడిపప్పు ఇవన్నీ వేసుకుని ఎండుమిర్చి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పోపు అంతా బాగా వేగిన తర్వాత మనం ఇందులోకి చిటికెడు ఇంగువ పొడిని వేసుకుని ఆ తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది ప్రకృతి ఇచ్చిన గొప్ప గిఫ్ట్ అని చెప్పుకోవచ్చండి. చాలా మెడిసినల్ వాల్యూ ఉన్న ప్లాంట్ ఇది. ఇందులోకి ఇప్పుడు ఒక అర స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. శీతాకాలంలో వచ్చే బ్యాక్టీరియల్, వైరల్ ఫీవర్ని తగ్గిస్తుందండి. కీళ్ళ నొప్పుల్ని తగ్గిస్తుంది. ఏదైనా సరే మనం రెగ్యులర్గా వాడినట్లయితే వాటి యొక్క రిజల్ట్ అనేది మనకి తెలుస్తుందండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఉడికించి చల్లారబెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న మీడియం సైజు గ్లాస్ తోటి అన్నాన్ని ఉడికించానండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు ఈ పొడిని వేసుకోవచ్చు. పొడి వేసే ముందు స్టవ్ ఆఫ్ చేసుకుంటే పొడి ప్యాన్కి అంటుకుపోకుండా ఉంటుందండి. ఉడికించి పెట్టుకున్న అన్నం ఎప్పుడూ కూడా ఫ్రై చేయకూడదండి. స్టవ్ ఆఫ్ చేసుకుని కలుపుకుంటే సరిపోతుంది. సాల్ట్ ఏమైనా తగ్గితే చూసి వేసుకోవచ్చు. చివరిగా ఇందులోకి తగినంత నిమ్మరసం కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి అసలు మునగాకు రైస్ అనేది తెలీదు. ఈ విధంగా చేశారంటే తినేస్తారు, చాలా బాగుంటుంది. ఇందులో మనం జీడిపప్పు ఇంకా వేరుశనగ గింజలు వేసాం కదండి, తింటున్నప్పుడు బాగుంటుంది. 1 ఇయర్ క్రితం నేను మునగాకు పొడిని ఇదే విధంగా ప్రిపేర్ చేసి చూపించానండి. ఆ వీడియో ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. పూల్ మఖానాని మనం స్నాక్స్గా పిల్లలకి ప్రిపేర్ చేస్తాం కదండి, వాటిలో కూడా ఈ మునగాకు పొడిని వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you. మరిన్ని వీడియోలని చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.